కీళ్ల నొప్పులు, ఊపిరితిత్తుల సమస్యలతో బాధపడుతున్నారా? R N C super speciality hospital, Chintal, Quthbullapur.
మూడు వందల అరవై ఐదు కోట్లతో జైన్ ప్రా ఇరిగేషన్ ప్రాజెక్ట్ని మొదలుపెట్టాను, దాన్ని కూడా నిలిపేశాడు. నేను అడుగుతున్నా, అది ఆ ప్రాజెక్ట్ వచ్చుంటే మైక్రో ఇరిగేషన్లో మంచి ప్రాజెక్ట్ అయ్యేది. నేనున్నప్పుడు రాయలసీమకి ఈ కరువు ప్రాంతాలకి తొంభై పర్సెంట్తో సబ్సిడీతో డ్రిప్ ఇరిగేషన్ ఇచ్చాను. ఈరోజు ఉందా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. మళ్ళీ హామీ ఇస్తున్నా, ఇప్పుడే శ్యాంబాబు అడిగినట్టు మళ్ళీ తొంభై పర్సెంట్తో డ్రిప్ ఇరిగేషన్ ఇచ్చే, సబ్సిడీతో డ్రిప్ ఇరిగేషన్ ఇచ్చే బాధ్యత నాదని మా రాయలసీమ ప్రజలందరికీ తెలియజేస్తున్నా. నందికొట్కూరులో మెగా సీడ్ పార్క్ తీసుకొచ్చాం ఆరు వందల యాభై కోట్లతో, అది కూడా పోయే పరిస్థితి వచ్చింది. కర్నూలులో మీరు ఒకసారి చూస్తే, నేనే ఆ రోజు ఎయిర్పోర్ట్ ఉండాలి, కర్నూలు జిల్లా అభివృద్ధి కావాలని అరవై తొంభై కోట్ల రూపాయలతో పద్దెనిమిది నెలల్లో ఎయిర్పోర్ట్ కూడా కట్టాం. ఇంకో పక్క ఓర్వకల్లులో ఇండస్ట్రియల్ టౌన్షిప్ క్రియేట్ చేశాం. ఆ రోజు నేను ఒకటే చెప్పాను, కర్నూలుని అభివృద్ధి చేయడం కోసం హైకోర్టు బెంచ్ కూడా ఇక్కడ పెడతానని చెప్పిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇతను వచ్చి మాయ మాటలు చెప్పాడు, ఏది పెట్టే పరిస్థితి లేదు. మళ్ళీ హామీ ఇస్తున్నా, కర్నూలులో హైకోర్టు బెంచే హైకోర్టు బెంచ్ పెట్టే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు ఇక్కడ నేను చూస్తున్నాను విండ్ ఎనర్జీ, గాలితో కరెంటు తీయడం. ఈ కర్నూలు జిల్లాని సోలార్ కానీ విండ్ ఎనర్జీ కానీ చేసి మీకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చేయాలని, కరెంటు ఛార్జీలు తగ్గించాలని నేను ఆలోచించాను. నేను ఈరోజు అడుగుతున్నా మిమ్మల్ని, ఈ ముఖ్యమంత్రి చెప్పింది కరెంటు ఛార్జీలు తగ్గిస్తానని చెప్పాడు, తగ్గించాడా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. తొమ్మిది సార్లు పెంచాడు, అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఒకప్పుడు రెండు వందల రూపాయలు కరెంటు ఛార్జీ ఇప్పుడు ఎంత ఉందా అని మిమ్మల్ని అడుగుతున్నా. వెయ్యి రూపాయలు అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. అంటే ఇష్టానుసారంగా కరెంటు ఛార్జీలు పెంచి అవినీతికి పాల్పడి మిమ్మల్ని అందరినీ దగా చేసే పరిస్థితికి వచ్చాడు. మళ్ళీ హామీ ఇస్తున్నా, కరెంటు ఛార్జీలు పెంచకుండా నాణ్యమైన కరెంటును మీకు ఇచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటామని మీ అందరికీ హామీ ఇస్తున్నా.
ఇంకో పక్క ఈ కర్నూలు జిల్లాలో సోలార్ విండ్ కరెంట్ తయారు చేస్తాం, పంప్డ్ ఎనర్జీ కూడా పెడతాం. సబ్ స్టేషన్ వారిగా కరెంటు తయారు చేసుకుని అక్కడనే సమర్థవంతంగా ఎంత కరెంటు వినియోగానికి కావాలనో ఇచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటామని కూడా మీకు హామీ ఇస్తున్నా. రైతులందరికీ ఒకటి హామీ ఇస్తున్నాను, మీకందరికీ సోలార్ ఎనర్జీ ఇచ్చి మీరే కరెంటు ఉత్పత్తి చేసుకుని మీకు అవసరమైన కరెంటు వాడుకుని, అవసరమైతే మీ ఇండ్లకు కూడా వాడుకుని మిగులు కరెంటు గవర్నమెంట్కి ఇచ్చేట్టుగా ఏర్పాటు చేసే బాధ్యత నాది. దానివల్ల మీకు డబ్బులు కూడా వస్తాయి. ఇది అసాధ్యమేం కాదు, ఇది సాధ్యం. అందుకని నేను ఎక్కడికక్కడ స్థానికంగా కరెంటు ఉత్పత్తి చేసుకుంటే ట్రాన్స్మిషన్ లాసెస్ ఉండవు, తద్వారా కరెంటు ఛార్జీలు కూడా బాగా తగ్గుతాయి. మీరు ఉత్పత్తి చేస్తే మిగులు కరెంటు గవర్నమెంట్కి ఇవ్వగలిగితే దానికి డబ్బులు కూడా ఇచ్చే పరిస్థితి వస్తుంది. రాబోయే రోజుల్లో ఒకప్పుడు ఐటీని డెవలప్ చేశాం, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేశాం, ఇప్పుడు ఎనర్జీ పైన శ్రద్ధ పెడతా ప్రతి ఒక్క రైతును రాజు చేసే బాధ్యత కరెంటు ఉత్పత్తి చేసి మీరు వాడుకునే విధంగా చేసి మిగులు కరెంటు గవర్నమెంట్ కొనే విధంగా చేస్తామని కూడా మీకు హామీ ఇస్తున్నా. ఏం తమ్ముళ్ళు మీరందరూ చూశారు, ఆ రోజు ఈ ముఖ్యమంత్రి మద్యపాన నిషేధం చేస్తా అన్నాడా లేదా? చేశాడా మద్యపాన నిషేధం? కానీ మా తమ్ముళ్ళు కొంతమందికి బలహీనత తెచ్చాడు, మా తమ్ముడు తెచ్చాడు పాపం. ఇంకా కొంతమంది మందు బాబులు ఉంటారు, తెచ్చుంటారు ఇక్కడే. ఒకప్పుడు క్వార్టర్ బాటిల్ అరవై రూపాయలు నా పీరియడ్లో, అవునా కాదా? ఇప్పుడు ఎంత అమ్ముతున్నారు? అది కూడా నాసిరకం, అవునా కాదా? కర్ణాటకలో ఆ బ్రాండ్ ఉందా? తెలంగాణలో ఈ బ్రాండ్లు ఉన్నాయా? ఇక్కడ మాత్రం జగన్ రెడ్డి బ్రాండ్లు ఉన్నాయా, అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. మద్యపాన నిషేధం పెడితేనే ఓటుకొస్తానని చెప్పాడా లేదా? మాట తప్పాడా లేదా? ఓటు అక్కడ ఓటు అడిగే హక్కుందా ఈ ముఖ్యమంత్రికి? ఏం తమ్ముళ్ళు అందరూ సిద్ధంగా ఉన్నారా? నేను అడుగుతున్నా, నూట యాభై రూపాయలు ఎవరికి పోతుందా డబ్బులు? ఎవరికి పోతుంది? ఎవరికి పోతుంది అంటే మీ రక్తాన్ని తాగే జలగా ఈ జగన్మోహన్ రెడ్డి. కోపం లేదా మీకని అడుగుతున్నా నేను.
ఇప్పటికైనా మీలో ఒక ఆలోచన వచ్చిందా అని మిమ్మల్ని అడుగుతున్నా. మీ ఊర్లో ఇసుకుంది, ఏం తమ్ముళ్ళు మీకు దొరుకుతా ఉంది ఇసుక? నేనున్నప్పుడు ఉచితంగా ఇసుక ఇచ్చానా లేదా? ఇప్పుడు ఇసుక కూడా రెక్కలు వచ్చాయా లేదా? అంటే ఏంటి అరాచకం? ఎమ్మెల్యేలంతా ఇసుక దొంగ వ్యాపారం, ఎక్కడ చూసినా ఇసుక వ్యాపారం చేసి కర్ణాటకకు పంపి బెంగళూరు పంపిస్తారు, హైదరాబాద్ పంపిస్తారు, కోట్ల రూపాయలు దోచేసే పరిస్థితికి వచ్చారు. అదేవిధంగా ఇక్కడ అడుగుతున్నా, ధరలు పెరిగాయా లేదా తమ్ముళ్ళు? అన్ని పెరిగాయా లేదా? నిత్యావసర వస్తువుల ధరలు పెరిగాయి, ఆర్టీసీ రేట్లు పెరిగాయి, కరెంటు ఛార్జీలు పెరిగాయి, పన్నులు విపరీతంగా పెరిగి కడాన ఎంతవరకు పెరిగిపోయాయంటే చెత్త మీద కూడా పన్నులేసే పరిస్థితికి వచ్చారని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నేను ఒకటే ఆలోచించాను, రాయలసీమ ఒకప్పుడు రతనాల సీమ, నీళ్లు ఇస్తే బంగారు పండించే రైతాంగం. అందుకే ఇక్కడ మీరు చూసినప్పుడు అన్ని ప్రాజెక్టు